నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఒక భిక్షువు ఓటమికి ఆరు కారణాలు భగవానుడు చెప్తాడు. అంటే భిక్షు జీవితం నుండి వెళ్ళిపోవడానికి ఈ ఆరు కారణాలు కారణమవ్వచ్చు. ఒక ఆవు లేత లేత పైరు తినడానికి అలవాటు పడి ఉంది. ఆ రైతు దానిని ఒక చావడిలో కట్టి తాడుతో, అంటే గట్టిగా తాడుతో కట్టివేసి బయటకు విప్పకుండా కట్టడి చేశాడు. ప్రతిరోజు దానికి గడ్డి ఇంకా దానా పుష్కలంగా పెడుతూనే ఉన్నాడు. చాలా రోజులు అలా గడిచాయి. ఒకరోజు ఆ రైతు దాని తాడును వదులుగా కట్టాడు. అది చక్కగా ఆ బంధనం నుండి బయటపడి పైరు పొలాలకేసి పరుగులెత్తింది. కడుపు నిండా ఆ లేత పైరుని తినసాగింది. అది ఆ రుచిని మరవలేకపోయింది. సరిగ్గా ఈ విధంగానే ఒక భిక్షువు తన శాస్త్రతో, అంటే బుద్ధుడితో, లేకుంటే తన ఆచార్యునితో, లేకుంటే తన అర్హంత మిత్రునితో, లేదా తోటి భిక్షువులతో ఆరామంలో ఉన్నప్పుడు వినయాలను పాటిస్తూ మంచిగా మసులుకుంటూ ఉన్నాడు. కానీ కొంతకాలం తర్వాత అతనిని ఒంటరిగా వదిలివేయడం జరగగానే పూర్వం తాను విచ్చలవిడిగా గృహస్థులతో వ్యవహరించిన జ్ఞాపకాలు మనసులో మెదిలి మెల్లగా గ్రామాలకు వెళ్ళాడు. తప్పించుకున్న ఆ లేగదూడ వలె అతడు అన్ని రుచులు అంటే అన్ని రుచులకు అలవాటు పడ్డాడు. ఇక ప్రవజ్య వదిలివేయడమే తరువాయి మిగిలి ఉంటుంది. రెండో కారణం, వర్షాకాలం మొదట్లో డొంకల్లో ఉన్న దుమ్మంతా వానలకు అణిగి బురద బురదగా ఆ డొంకలు తయారవుతాయి. కానీ కొన్నాళ్లకు వానలు ఆగిపోయి ఎండలు మొదలైనప్పుడు ఆ డొంకలోని బురదంతా ఎండి పశువులు బండ్లు తిరగటం వలన మరలా ఆ మార్గం దుమ్ము దుమ్ముగా తయారవుతుంది. సరిగ్గా ఇలాగే ఒక భిక్షువు తన కోరికలను కట్టడి చేసి పాపకార్యాలను చేయడం విరమించుకొని ఆచార్యులు చెప్పిన విధంగా మొదటి ధ్యానాన్ని సాధన చేశాడు. ఏ విధంగానైతే వర్షం దుమ్మును అణిచివేసిందో అలా మొదటి ధ్యానం అంటే మొదటి ధ్యాన సమాధి అతని కల్మషాలను అణిచివేసింది. అతని మనస్సు శాంతించింది. కానీ అతని మనస్సులో పూర్వపు గృహస్థు ఆలోచనలు అంటే గృహస్థు కోరికలు తలెత్తేసరికి దుమ్ము లాంటి కల్మషాలన్నీ మళ్ళీ చెలరేగాయి. మరలా ఈ సంసారం మొదలైంది. అలాగే మూడో ఉదాహరణ, ఒక గ్రామంలో ఒక పెద్ద చెరువు ఉంది. వేసవికాలం అది ఎండి వానాకాలం నిండుతూ ఉంటుంది. ఎండినప్పుడు దానిలో ఆల్చిప్పలు, గవ్వలు బయటపడేవి. మంచి వానలు కురిసి చెరువు అంచుల వరకు నిండినప్పుడు ఆ ఆల్చిప్పలు, గవ్వలు కనపడకుండా నీటి అడుగున ఉండేవి. సరిగ్గా ఈ విధంగానే ఒక భిక్షువు రెండవ ధ్యానంలో వితర్క విచారాలను శమింపచేసుకొని ప్రశాంత స్థితిని సాధించాడు. కానీ కొన్నాళ్లకు పురోగతి లేకపోవడంతో మరలా సంసారంలో పడ్డాడు. రెండవ ధ్యానం అనేది వర్షానికి అంటే చెరువు నిండి నీటి పైభాగం సమతలంగా ఉంది అని అర్థం. అడుగున ఉన్న గవ్వల వంటి బురద వంటి కల్మషాలు అలాగే ఉండిపోయాయి. మరలా ఎండాకాలం రాగానే అవి బయటపడ్డట్టు అతనికి సంసారపు వాసన తగలగానే మరలా భవచక్రంలో ఇరుక్కుపోయాడు. ఇంకొక ఉదాహరణ, ఒకడు కడుపు నిండా బాగా భోజనం ఆరగించాడు, తృప్తిగా తిన్నాడు. ఇక ఏ మాత్రం అతనికి తిండి మీద ఆసక్తి లేదు. కానీ తిన్నదంతా జీర్ణమై తయారైన అంటే జీర్ణమై తయారైన రసమంతా రక్తంలో కలిసి అది శక్తిని ఇచ్చి సత్తువుగా మారిన కొంతసేపటికి మరలా ఆకలి వేసి తినడానికి అతడు రెడీ అయిపోతాడు. సరిగ్గా అలాగే ఒక భిక్షువు మూడవ ధ్యానంలో స్థితమై సమతను సాధించాడు. ఇతనికి ఆకాశం నుండి ఏది అందలేదు. అంటే వాన వల్ల చెరువు నిండినట్టు, వర్షం వల్ల దుమ్ము అణిగినట్లు కాకుండా అంతరంగ శాంతి అంటే మనసు అంతరంగంలో శాంత స్థితికి పోషకమైన ఓజస్సును పొందాడు. జీర్ణమైన ఆహార రసం రక్తంలో కలిసి ఏదైనా పని చేయగానే ఆ ఇంధనం ఆవిరైపోగానే ఆకలి వేసినట్టు ఆ భిక్షువులో ఓజస్సు ఆవిరైపోగానే పురోగతి సాధించే ప్రయత్నం ఆగిపోవడంతో ఆ భిక్షువు మరలా సంసారంలో పడ్డాడు.
ఇంకొక ఉదాహరణ, ఊర్లకు జనాలకు దూరంగా మంచు కొండల మధ్య కోనల్లో ఒక సరస్సు ఎంతో నిశ్చలంగా, ఏ గాలి విసుర్లకు అలలు రేగకుండా, దుమ్ము ధూళి లేకుండా, నిర్మానుష్యం కనుక, అంటే అక్కడ ఎవరు ఉండరు కనుక ఏ చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉంది. అక్కడ వర్షపాతం కూడా తక్కువ కావడంతో వానలకు అది నిశ్చలత్వం చెదరకుండా ఉంది. శీతాకాలంలో ఇంకా నిశ్చలంగా సరస్సుపై మంచు తేటగట్టి ఇంకా స్వచ్ఛంగా ఉంది. కానీ చాలా కాలానికైనా వాన రాక మానదు, ఎండలకు మంచు కరగక మానదు, గాలులు వీచక మానవు. అప్పుడు ఆ సరస్సు తన నిశ్చలతను కోల్పోతుంది. అలాగే ఉన్నత ధ్యాన సమాధిని పొందిన, అంటే నాలుగో ధ్యాన సమాధిని పొందిన ఒక భిక్షువు, అతను కూడా చాలా కాలం వరకు నిశ్చల ప్రశాంత సమతాస్థితిని నింపుకుంటాడు. అంటే ఈ ధ్యాన సమాధులు పొందడం వల్ల కొంత మనసు స్థిరత్వాన్ని పొందుతుంది, శాంతిని పొందుతుంది. అటువంటి సమయంలో కొంత సమతా స్థితిని తన మనసులో నింపుకుంటాడు. అటు సుఖ దుఃఖాలకు పొంగకుండా కుంగకుండా సమతలో ఉంటాడు. కానీ సరస్సు తన నిశ్చల స్థితిని కోల్పోయినట్లే ఆ భిక్షువు కూడా తన సమతా స్థితిని కోల్పోవడం జరుగుతుంది. ఏ ఉద్రిక్తతతో ఏ అలజడో మనసులో కలిగి ఆ నిశ్చలత ఉన్న అతడు అంటే అటువంటి సమతా స్థితిని కోల్పోతాడు. మరలా తిరిగి ముఖం పడతాడు, అంటే తిరిగి ముఖం పడతాడు, అంటే నార్మల్ జీవితానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. తర్వాత ఉదాహరణ, ఒక రాజు తన చతురంగ బలాలతో దండుకు బయలుదేరాడు. చాలా దూరం ప్రయాణించి ఒక రాత్రి దట్టమైన అరణ్యంలో బస చేశాడు. చతురంగ బలాల కదలిక అనేక ఏనుగుల గీంకారాలతో, గుర్రాల సకలింపులతో, వాటి గిట్టెల సవ్వళ్లతో, ఇంకా సైనికుల కోలాహలంతో, రథచక్రాల రవ్వడితో, రణబేరిల డమడమల డంకారాలతో ప్రతిధ్వనిస్తూ ఉన్న ఆ అడవి వారంతా విశ్రాంతి తీసుకోవడంతో ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉంది. కానీ మళ్ళీ తెల్లవారగానే ఆ నిశ్శబ్దం మీద కోలాహలం కొనసాగుతుంది. ఎందుకంటే ఉన్నదంతా నిశ్శబ్దమే, కానీ ఆ నిశ్శబ్దంపై లోకంలో ధ్వనులు ఏర్పడతాయి. ధ్వనులే లేకుంటే మిగిలేది నిశ్శబ్దమే. అలాగే కల్మషాలు లేకుంటే మిగిలేది నిబ్బానమే. నిబ్బానం చేరే వరకు ఏ భిక్షువైనా కల్మషాలు అంటే ఈ కల్మషాల పాలవుతూనే ఉంటాడు.
ఆ కల్మషాలను ఆశాంతం హరించడానికి భిక్షువు విపశ్యన ధ్యాన సాధన చేస్తూ ముందుకు సాగాలి. ప్రయాణం ఆపకూడదు. అంటే కొంతమంది కేవలం ధ్యాన సమాధులు పొంది వాటిని నిబ్బానంగా భావిస్తాడు. కానీ ఆ ధ్యాన సమాధులు కూడా అనిత్యమైనవే. మనసులో ఎప్పటి వరకు అయితే కల్మషాలు ఉంటాయో అప్పటి వరకు దుఃఖం ఉంటుంది. అవి సమాధి స్థితిలో కొంతవరకు కనపడవు. కానీ ఎప్పుడైతే ఆ సమాధి స్థితి నుండి బయటికి వచ్చాడో అప్పుడు మళ్ళీ ఆ దుఃఖాన్ని పొందుతాడు. అందుచేత ఈ సమాధి స్థితుల దగ్గరే ఆగిపోకుండా విపశ్యన ధ్యాన సాధన చేస్తూ తన మనసులో ఉన్న కల్మషాలను తొలగించుకుంటూ పోవాలి. ఎరుకను బాగా అభ్యాసం చేయాలి, సతిని, ఇంకా సమాధిని, ఇంకా ప్రజ్ఞను కూడా. సో ఈ విధంగా చేస్తూ పోతే వెంటనే రిజల్ట్ రాకపోయినా కొంచెం మెల్లమెల్లగా ఆ రిజల్ట్ పొంది నిబ్బానాన్ని పొందుతాడు.